నవ్యాంధ్రప్రదేశ్ చరిత్రలోనే రాష్ట్రానికి తొలి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అయితే రాబోతుంది. నిన్న జరిగినటువంటి ఏదైతే ఎస్ఐబిపి సమావేశం ఉందో ఆ దాంట్లో ఆ ముఖ్యమంత్రి chandrababu గారి అధ్యక్షతన ఆ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. వాస్తవానికి ఆ గూగుల్కి అనుబంధ సంస్థ అయినటువంటి రైడెన్ అనే ఒక సంస్థకు దాదాపుగా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల ప్రత్యక్ష విదేశీ పెట్టుబడి పెట్టడానికైతే నిన్న అనుమతులైతే మంజూరు చేశారు. నాకు తెలిసి దేశ చరిత్రలో కూడా ఒక రాష్ట్రానికి ఎంత భారీ ఎత్తున ఒకే కంపెనీ నుంచి ప్రత్యక్ష పెట్టుబడి రావడం కూడా బహుశా దేశ చరిత్రలో కూడా ఇదే మొదటిసారి అయి ఉంటుంది. బట్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మాత్రం తొలిసారిగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అయితే రాబోతుంది. ఆ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటాం, ఎఫ్డిఐ అంటాం. సో అవి పెట్టుబడి అయితే ఆ పెట్టబోతున్నాయి. ఒక రకంగా ఇది ఆంధ్రప్రదేశ్కు అతిపెద్ద శుభవార్త అని చెప్పవచ్చు. ఎందుకంటే అది వస్తుంది అనే దానికంటే దాని తరువాత వచ్చే కంపెనీలు మరింత ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే స్వయంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి, అది కూడా గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి సంస్థలే డైరెక్ట్గా పెడుతుంటే ఇతర వాళ్ళలో కూడా నమ్మకం కలుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో ఆ పారిశ్రామిక అభివృద్ధి బాగుంది, భవిష్యత్తులో ముఖ్యంగా అమరావతి నిర్మాణం జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అతి ప్రముఖ రాష్ట్రాల్లో ఒకటి కాబోతుంది అనేది ఆ ఇతర ఇన్వెస్టర్లు కూడా గ్రహించే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఆ మొత్తంగా chandrababu గారు ఆ పెట్టుబడులను సాధించడం కోసం ఆ విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే మొన్న ఎన్నికల సమయంలో ఆ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని ఒక మాట చెప్పారు. సో ఆ మాటకు కట్టుబడి ఈ పదిహేను నెలల్లో దాదాపుగా ఆరు లక్షల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉపాధి కల్పించే విధంగా ఆ పెట్టుబడులు అయితే తీసుకురావడం జరిగింది. నిన్న ఒక్క సమావేశంలోనే దాదాపుగా లక్ష పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడి పెట్టడానికైతే ఆ అనుమతి అయితే లభించింది. ఇదేం ఆషామాషీ వ్యవహారం కాదు. ఆ ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మీద ఏదైతే ఉందో భవిష్యత్ అంతా కూడా దానిదే. సో అలాంటి రంగాలలో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండటం, ముఖ్యంగా ఆ ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో దీన్ని విస్తరించడం అనేది ఖచ్చితంగా ఆ సుపరిణామం అని చెప్పొచ్చు. సో నిన్న జరిగినటువంటి మీటింగ్ కి సంబంధించి వివరాలు ఒకసారి చూద్దాం. పెట్టుబడుల ధమాకా ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లతో విశాఖలో ఏఐ డేటా సెంటర్, రాష్ట్రానికి తొలి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి, గూగుల్ అనుబంధ సంస్థ రైడన్ కు రైట్ రైట్, ముఖ్యమంత్రి అధ్యక్షతన ఎస్ఐపిబి సమావేశం. మొత్తంగా లక్ష పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకైతే ఆమోదం. వీటితో అరవై ఏడు వేల రెండు వందల పద్దెనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం. IT, ఇంధన, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రాజెక్టులకు ఓకే. మహారాష్ట్రకు ముంబై ఒక్కటే, కానీ మనకు మూడు హబ్బులు, విశాఖ, అమరావతి, తిరుపతి హబ్బులపై ఫోకస్. మూడు ప్రాంతాలను కూడా పారిశ్రామిక జోన్లుగా అభివృద్ధి. లోకేష్ ప్రతిపాదనకు సీఎం సమ్మతి. అంటే ఆ ఈ మూడు ప్రాంతాలను కూడా పారిశ్రామిక జోన్లుగా అభివృద్ధి చేయాలి అని ఏదైతే లోకేష్ గారు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. సో ఆ ప్రపోజల్కి అయితే ఆ chandrababu గారు ఆమోదం తెలిపినట్టుగైతే తెలుస్తుంది. ఇక శ్రీకాకుళం నుంచి తూర్పు గోదావరి దాకా విశాఖ ఎకనామిక్ రీజియన్ అని చెప్పి చెప్పారు. ఉమ్మడి పశ్చిమ నుంచి ప్రకాశం వరకు ఇంకొకటి, నెల్లూరు సీమ జిల్లాల్లో మరొకటి. సో మొత్తంగా ఇలా రాష్ట్రం అంతా కూడా ఆ చంద్రబాబు గారు అయితే విభజించే ప్రయత్నం చేశారు. నవ్యాంధ్రకు మొదటిసారి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి ఎఫ్డిఐ రానుంది. విశాఖలో భారీ స్థాయిలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో వెయ్యి మెగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి కృత్రిమ మేధా సెంటర్, అంటే ఆ ఏఐ డేటా సెంటర్ ఏదైతే ఉందో అది ఏర్పాటుకు గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఆ ఇన్ఫోటెక్ చేసినటువంటి ప్రతిపాదనలు అయితే రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగినటువంటి సమావేశం మొత్తంగా ఆ పదకొండవ సమావేశం. దీంట్లో ప్రభుత్వ అధికారులతో పాటు కొంతమంది నాయకులు కూడా పాల్గొన్నారు. దాదాపుగా మూడు గంటల పాటు జరిగినటువంటి భేటీలో పెట్టుబడులకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దాదాపుగా లక్షా పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల పెట్టుబడులకైతే ఆమోదం తెలిపారు. దీంతో అరవై ఏడు వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి లభించే అవకాశం ఉంది. పరోక్షంగా దానికి రెట్టింపు సంఖ్యలో కూడా అవకాశం వస్తుంది. సో దీనికి సంబంధించి ఏ ఏ రంగాల్లో ఎంత పెట్టుబడికి ఆమోదం ఇచ్చారనేది కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఏ ఏ రంగాల్లో ఎంత పెట్టుబడి అనేది మనం ఒకసారి గాన తీసుకుంటే ఏ ప్రదేశంలో రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా ఇప్పుడు మనం చెప్పుకుంది అదే. సో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లు, ఉపాధి తక్కువ మందికే ఉంటుంది, కానీ విశాఖపట్నంలో ఇది ఏర్పాటు చేయబోతున్నారు. ఇక శాన్వీర్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ రెండు వేల ఆరు వందల కోట్ల ఐదు వందల మందికి ఉపాధి అనకాపల్లిలో ఏర్పాటు చేస్తున్నారు. శ్రీ సిమెంట్ లిమిటెడ్ ఇది ఎక్స్టెన్షన్ చేయడం కావచ్చు, రెండు వేల రెండు వందల అరవై కోట్లు మూడు వందల యాభై మందికి అదనపు ఉపాధి, ఇది పల్నాడు జిల్లాలో ఉంది. ఇక భారత్ డైనమిక్స్ లిమిటెడ్ పన్నెండు వందల కోట్లతో పద్నాలుగు వందల మందికి ఉపాధి దొనకొండలో ఏర్పాటు చేయబోతున్నారు. జేఎస్డబ్ల్యూ ఇండస్ట్రియల్ పార్కు ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు, కానీ నలభై ఐదు వేల మందికి అయితే ఆ ఉపాధి కల్పించబోతుంది. ఇది విజయనగరంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఏరోస్పేస్ లిమిటెడ్ అనేది ఐదు వందల పది కోట్లతో పద్నాలుగు వందల మందికి ఉపాధి, ఇది అనంతపురంలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇక రేమాండ్ టెక్నాలజీ, అది రేమాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి నాలుగు వందల ముప్పై కోట్లు, నాలుగు వేల మందికి అయితే ఇది ఉపాధి ఇవ్వబోతుంది, ఇది కూడా అనంతపురంలోనే. ఆ ఇక అవంతి హౌసింగ్ వేరు మూడు వందల పంతొమ్మిది కోట్లు, ఆసెల్ ఏఈజీ అనేది ఒక మూడు వందల కోట్లు, ఇమాజియట్ టెక్నో సొల్యూషన్ అనేది ఒక నూట నలభై కోట్లు, ఆలిప్ అనేది ఒక ఇరవై ఆరు కోట్లు. ఇవన్నీ కూడా ఆ పెట్టుబడి సంస్థలు. ఇక ఇంధన రంగానికి ఆహార శుద్ధి అలాగే పర్యాటకం. సో ఆహార శుద్ధికి వచ్చేటప్పటికి ఆ రిలయన్స్ కన్జ్యూమర్స్ తో పాటు గోద్రేజు, ఎస్విఎఫ్, ఫ్రెష్ బౌల్ అనేవి అయితే ఆ పెట్టుబడులు పెట్టబోతున్నాయి. పర్యాటక రంగంలో ఆ మైరాబే, Daspalla, Amaravati hotels, Southern Globe hotels resorts, S V S construction, Sri Venkateswara lodge అనే ఇవి అయితే ఆ పర్యాటక రంగంలో అయితే పెట్టుబడులు పెట్టబోతున్నాయి. దీనికి సంబంధించి ఎక్కడ పెట్టబోతున్నాయి అనేది కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇది కూడా ఆ పెట్టుబడులకు సంబంధించిన వార్త. రాష్ట్రానికి ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు, అరవై ఏడు వేల మందికి ఉపాధి, దేశంలోనే మొదటిసారి భారీ విదేశీ పెట్టుబడి రైడెన్ ఆ పదకొండవ ఆ ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం అని చెప్పి, అంటే దేశంలోనే ఈ రైడెన్ అనే సంస్థ మన దేశంలో మొదటిసారిగా ఇంత భారీ స్థాయిలో అయితే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి పెట్టబోతుంది. అది ఆంధ్రప్రదేశ్లోనే పెట్టబోవడం అనేది ఖచ్చితంగా సుపరిణామం. రాష్ట్రంలో కొత్తగా ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు వివిధ సంస్థల నుంచి అందిన ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. తద్వారా సుమారు అరవై ఏడు వేల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. IT, పర్యాటకం, ఏరోస్పేస్, ఫుడ్ ప్రాసెసింగ్, ఇంధన రంగాలకు సంబంధించి అందిన పెట్టుబడులను ఆ ప్రతిపాదనలపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో అయితే ఆమోదం తెలపడం జరిగింది. సో కొత్త పెట్టుబడుల ప్రతిపాదనతో పాటు ఎప్పటికే కుదుర్చుకున్న వివిధ సంస్థల నుంచి అందిన సవరణలపై కూడా నిన్న చర్చించారు. దేశ చరిత్రలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి సాధించిన IT శాఖ మంత్రి లోకేష్ ను సీఎంతో పాటు ఆ మంత్రులు కూడా అభినందించడం జరిగింది. సాధారణంగా లోకేష్ గారు ఎక్కడైనా విదేశీ పర్యటనకి వెళ్తే ఆ వైసీపీ దాన్ని రాద్ధాంతం చేస్తుంది. లోకేష్ ఎందుకు వెళ్తున్నాడు, గతంలో జగన్మోహన్ రెడ్డిని విమర్శించారు కదా, లోకేష్ విదేశాలకు వెళ్ళట్లేదా, జగన్మోహన్ రెడ్డి కూతుళ్ళను చూసురావడానికి వెళ్ళిన విదేశీ టూరును రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి నారా లోకేష్ గారు వెళ్ళిన టూరు రెండు ఒకటే అవుద్దా? మనం విమర్శ చేసామంటే అర్థం ఉండాలి. నారా లోకేష్ కూడా ఎవరినో కలవడానికో లేకపోతే ఇంకో పని మీద ఇంకో పని మీద వెళ్ళి రాష్ట్ర ప్రయోజనాలతో సంబంధం లేకపోతే విమర్శించవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆయనే చెప్పాడు, కోర్టుకి ఏం చెప్పేవాడు, నేను మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి రావాలని చెప్పి ఆ పాస్పోర్ట్ కావాలి కదా, మరి కోర్టుకి అనుమతి కావాలి కదా, నేను మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు చెప్పి ఆయనే చెప్పేవాడు కదా నేను మా అమ్మాయి దగ్గరికి వెళ్ళి రావాలని. మరి దానికి నారా లోకేష్ గారికి సంబంధం ఉందా? ఈ రోజు నారా లోకేష్ గారు కన్నా విదేశీ పర్యటనలు చేసి ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా ఏదో ఫ్రెండ్స్ని చుట్టాలని పట్టాలని కలవటానికి వెళ్ళినా లేదా ఆయన ఇంట్లో కూర్చున్నా రాష్ట్రానికి పెట్టుబడులు రావు. ఈ రోజు ఆ గూగుల్కి అనుబంధ సంస్థ అయినటువంటి రైడెన్ అనే ఒక సంస్థ దేశంలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా అంత భారీ పెట్టుబడి పెట్టల. ఎనభై ఏడు వేల కోట్లు అనేది చిన్న విషయం కాదు. ఆ ఫిగర్ ఇంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఒక రాష్ట్రంలో ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడిని, అది కూడా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని డైరెక్ట్ గా ఒక స్టేట్ లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. పెట్టుబడుల గురించి, పరిశ్రమల గురించి తెలిసిన వారికి తెలుస్తుంది దాని విలువ, జగన్మోహన్ రెడ్డికి తెలియదు. సో దీనికి సంబంధించి నారా లోకేష్ కృషిని అయితే నిన్న అభినందించడం జరిగింది. అతిపెద్ద విదేశీ పెట్టుబడి, దేశ చరిత్రలోనే అతిపెద్ద విదేశీ పెట్టుబడి ప్రతిపాదనకు ఎస్ఐపిబిలో ప్రభుత్వం ఆమోదం తెలిపింది. Visakha Raiden Infotech India Limited ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడితో డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి ప్రతిపాదనలు అయితే ప్రభుత్వం అంగీకరించింది. డేటా సెంటర్ ఏర్పాటు అనేది కొత్త చరిత్రను లిఖిస్తుందని కూడా అభిప్రాయపడ్డారు. విశాఖ రానున్న కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కు అనుసంధానంగా గూగుల్ అనుబంధ సంస్థ అయినటువంటి రైడన్ ఇన్ఫోసిస్ మూడు క్యాంపస్లు ఏర్పాటు చేయనుంది. ఈ స్థాయి విదేశీ పెట్టుబడి గతంలో ఎన్నడూ రాలేదని ప్రభుత్వం ప్రకటించింది. సీఎం మాట్లాడుతూ ఇప్పటి వరకు జరిగినటువంటి మొత్తం పదకొండు ఎస్ఐపిబి సమావేశాలలో ఏడు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్ల పెట్టుబడులకైతే ఆమోదం తెలిపాం. వాటి ద్వారా దాదాపుగా ఆరు పాయింట్ రెండు సున్నా లక్షల మందికి ఉపాధి లభించే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ పదిహేను నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఏడు లక్షల కోట్ల రూపాయలు విలువైన ఒప్పందాలు చేసుకుంది. అవి కన్నా పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే దాదాపుగా ఆరు లక్షల మందికి ప్రత్యక్ష ఉపాధి లభించే అవకాశం ఉంది. పరోక్షంగా అంతకు రెండు రెట్లు పరోక్ష ఉపాధి కూడా లభిస్తుంది. సో ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం పెట్టుబడులు తీసుకురావడంలో సక్సెస్ అయ్యింది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో తిప్పి తిప్పి కొడితే ఎక్కడా కూడా ఆ గట్టిగా పదివేల ఇరవై వేల కోట్ల పెట్టుబడి పెట్టిన కంపెనీలు కూడా లేవు లేవు ఉన్నాయంటే మీరు చెప్పండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చినటువంటి అతిపెద్ద పెట్టుబడి చెప్పండి, పోనీ ఎక్కడైనా ఉందేమో. వెళ్ళిపోయినాయి చెప్పమంటే లక్ష చెప్పొచ్చు, అమర్ రాజా బ్యాటరీస్ చెప్పొచ్చు, జాకీని చెప్పొచ్చు, లూలు పరిశ్రమని చెప్పొచ్చు, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ చెప్పొచ్చు. చివరికి ఆ ఏదైతే కియా ఇండస్ట్రీ ఎక్స్టెన్షన్ ప్లాంట్ ఉందో అది కూడా ఇతర రాష్ట్రానికి వెళ్ళిపోయింది, మన గోరంట్ల మాధవ్ లాంటి వాళ్ళ బెదిరింపులు తట్టుకోలేక. చివరికి జాతీయ స్థాయిలో న్యూస్ అయితే జగన్మోహన్ రెడ్డి దాన్ని బతిమలాడి నిలబెట్టాడు. ఇవన్నీ వెళ్ళిపోయాయి. మరి అలా నాలుగు వచ్చినాయి చెప్పండి, వెళ్ళిపోయినాయి నేను చెప్పాం కదా, వచ్చినాయి నాలుగు చెప్పండి, ఎందుకంటే ఉండవు. కానీ ఈ రోజు చూడండి ఎంతెంత భారీ స్థాయి పెట్టుబడులు, అవేమి అనామక కంపెనీలు కాదు, వంద రెండు వందల కోట్ల పెట్టుబడులు అంతకంటే కాదు. ప్రత్యక్షంగా విదేశీ పెట్టుబడి అనేది రాష్ట్రానికి అత్యంత కీలకమైనటువంటి వ్యవహారం. దీనివల్ల రాష్ట్రానికి మరిన్ని పరిశ్రమలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది దాని ఇండస్ట్రియల్ గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి తెలియదు. సో ఏది ఏమైనా నాడు చంద్రబాబు గారు ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారో ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదు.